సో మంత్రి యోగం ఎవరికో మీరు చూసుకున్నట్లయితే సార్వత్రిక ఎన్నికల ఋతువు ముగిసింది. ఎనభై రోజుల సహా అక్కడ సహ ప్రసహనం అంతా కూడా పూర్తయింది. ఇప్పుడు అంతా కూడా ప్రభుత్వ ఏర్పాటు, క్యాబినెట్ కొలువు తీరడమే అయితే మిగిలి ఉంది. దీంతో అందరి దృష్టి జిల్లాలో ఎవరెవరికి ఏ ఏ మంత్రి పదవులు వస్తాయని చెప్పేసి చూస్తున్నారు. ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా టీడీపీకి ఒక్కగా ఒక్క మంత్రి పదవి దక్కినా కూడా ఆ మంత్రి పదవి మనకి కింజరపు అచ్చెన్నాయుడు గారికి, అంటే మనకి రామ్మోహన్ నాయుడు గారికి అయితే ఇవ్వడానికి అయితే అవకాశం అయితే ఉందన్నమాట. గత మూడు సార్లు వరుసగా మూడు సార్లు ఎన్నికల్లో గెలిచి ఏపీ మన ఏపీలో టీడీపీ తరపున స్ట్రాంగ్గా నిలబడిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే మనకి శ్రీకాకుళం ఎంపీ కింజరపు రామ్మోహన్ నాయుడు అనమాట. సో లోక్సభలో ఆయన తన టీడీపీ వాణిని చాలా బలంగా అయితే వినిపించడం అయితే జరిగింది. ఈ నేపథ్యంలో మంత్రి పదవి అంటూ కేంద్రం నుంచి క్యాబినెట్లో మంత్రి పదవి అంటూ వస్తే అది కింజరపు రామ్మోహన్ నాయుడుకి అని చెప్పేసి అనుకుంటున్నారు. ఇక రాష్ట్రంలో చూసుకున్నట్లయితే రాష్ట్ర క్యాబినెట్లో అచ్చెన్నాయుడికి అయితే స్థానం అయితే ఉండబోతుందన్నమాట. అందులో అయితే డౌట్ అయితే లేదని చెప్పేసి తెలుస్తుంది. ఇక ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఎలాగో సీనియర్ నాయకులకి చాలామందికి అందరికీ కూడా మంత్రి పదవులు అయితే ఇచ్చే అవకాశం అయితే ఉంది రాష్ట్ర క్యాబినెట్లోని. కానీ కేంద్ర క్యాబినెట్లో మాత్రం కంపల్సరీ మనకి కింజరపు రామ్మోహన్ నాయుడు గారికి అయితే అవకాశం అయితే ఉంది. అయితే ముఖ్యంగా లోక్సభ మనకి స్పీకర్ అయితే అడుగుతున్నారన్నమాట చంద్రబాబు గారు, లోక్సభ స్పీకర్కి సంబంధించి కావాలని చెప్పేసి. ఆ స్పీకర్ పదవి ఇచ్చినా కూడా ఆశ్చర్యపోయే ఒక ఆశ్చర్యపోయిన సందర్భాలు కూడా అయితే ఉండొచ్చు. ఎందుకంటే లోక్సభ స్పీకర్ కూడా మనకి ఈయనకి ఇచ్చిన అవకా ఇచ్చే అవకాశాలు కూడా ఉన్నాయన్నమాట. సో ఇది మనకి ఏపీలో మనకి అదేవిధంగా దేశవ్యాప్తంగా క్యాబినెట్లోని ఏపీ క్యాబినెట్లోని మంత్రులకు సంబంధించి లేటెస్ట్ అప్డేటు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.